బీట్రూట్ ప్రకృతి సహజంగా పోషకాలతో నిండిన కూరగాయ. దీనిని జ్యూస్ రూపంలో తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి అనేక రకాల ప్రయోజనాలను అందిస్తుందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. బీట్రూట్లో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా మహిళలు రోజు ఒక కప్పు బీట్రూట్ జ్యూస్ తాగటం వల్ల ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా అనేక సమస్యలను నయం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. బీట్రూట్ తీసుకోవటం వల్ల రక్తహీనత సమస్య తగ్గుతుంది. బీట్రూట్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఎలక్ట్రోలైట్, ఇతర పోషకాలు ఉంటాయి. బీట్రూట్లో vitamin B6, vitamin C, calcium, iron, fibre, manganese, potassium కొన్ని ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. వీటిలో ఫైబర్ ఉంటుంది. దీంతో మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థరైటిస్ సమస్యలతో బాధపడే వారికి బీట్రూట్ మంచి పోషకాహారం. 33% కీళ్ల నొప్పుల సమస్యకు బీట్రూట్ దివ్య ఔషధంగా పనిచేస్తుందని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా మహిళలు బీట్రూట్ని తరచూ తీసుకోవటం చాలా అవసరం అంటున్నారు. ఇందులో ఫోలేట్, విటమిన్ బి అధికంగా ఉంటాయి. ఇది గర్భిణీలకు చాలా మంచిది. అధిక బరువు, బెల్లీ ఫ్యాట్ ఉన్నవారు తరచూ బీట్రూట్ జ్యూస్ తీసుకోవటం వల్ల సులువుగా బరువు తగ్గుతారు. రక్తపోటు అదుపులో ఉంటుంది. ఎందుకంటే రక్తపోటును తగ్గించే నైట్రేట్ పోషకం బీట్రూట్లో సమృద్ధిగా ఉంటుంది. హైపర్ టెన్షన్తో ఇబ్బంది పడేవారు బీట్రూట్ జ్యూస్ తీసుకోవటం వల్ల ఈ సమస్య తగ్గుతుంది. బీట్రూట్ జ్యూస్ తీసుకోవటం వల్ల లివర్పై కొవ్వు పేరుకుపోకుండా నివారిస్తుంది. ఇందులోని పొటాషియం అధికంగా ఉంటుంది. దీనివల్ల నరాలు, కండరాల సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. చర్మ సంరక్షణలో కూడా ఎంతో దోహదపడుతుంది. బీట్రూట్ జ్యూస్లో ఉండే ఫ్రీ రాడికల్స్ బ్యాక్టీరియా, యాంటీ ఆక్సిడెంట్లు హానికరమైన బ్యాక్టీరియా నుంచి రక్షిస్తాయి. అధిక రక్తపోటు, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శరీరంలో క్యాన్సర్ కారక కణాల పెరుగుదలను నిరోధిస్తుంది.